హలో అండి, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే స్పెషల్ మటన్ బిర్యానీ. నేను ఈ కువైటీ స్టైల్లో, వీళ్ళ స్టైల్లో నేను ఎలా చేస్తాను మీరు కూడా ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మటన్ తీసుకున్నాము. ఇదైతే బాగా గడ్డకట్టేస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఫ్రైజర్లో స్టోర్ చేసిన మటన్ అనమాట. ఇది అప్పటికప్పటికి తెచ్చి చేసిన మటన్ కాదు కదా, స్టోర్ చేసిన మటన్ కాబట్టి ఇప్పుడు చలికాలం ఎక్కువ ఉంది కాబట్టి బాగా గడ్డగట్టేసింది. ఇంక దీనిని నీళ్ళలో వేసేసుకొని నానబెట్టుకోండి. నీళ్ళు కూడా చల్లగా ఉంటాయి కదా, కాబట్టి కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసేసుకుంటే మనకు భిన్న తొందరగా గడ్డ అనేది కరుగుతుందనమాట. కాబట్టి కొన్ని గోరువెచ్చటి నీళ్ళు కూడా వేసేసుకొని నానబెట్టండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఈ గడ్డ అంతా కరిగిపోతుంది కదా, ఇంకా మొత్తం అంతా ఒకసారి క్లీన్ చేసుకొని ఇంకా ఇందులో కొంచెం నిమ్మకాయ అండ్ ఉప్పు, కల్లుప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసుకొని దీన్ని ఒక గంట పాటు నాననివ్వండి. ఎందుకంటే మనం ఇలా చేయడం వల్ల మనకు మటన్ అనేది స్మెల్ అనేది రాదనమాట. కాబట్టి ఇలా చేసుకోండి. ఇంకా తర్వాత మనకు మసాలా దినుసులు తీసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ అది జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఇంక చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అన్నీ తీసుకోండి. ఇంకా అలాగే 5-6 టమోటాలు, ఒక 7-8 ఎర్రగడ్డలు, పుదీనా, కొత్తిమీర, ఒక 2 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఇవి కారం ఉండవు. ఓకే, ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసుకుందాం. తర్వాత ఇంకొక దబరా పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఆనియన్స్ వేసుకొని బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా ఇందులోనే చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు ఇవి మొత్తం అంతా వేసుకొని దీన్ని కూడా ఒక 2-3 నిమిషాలు మొత్తం అంతా బాగా కలబెట్టేసేయండి. ఎర్రగడ్డ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము మటన్ వేసుకోండి. మటన్ వేసి క్లిప్ నేను తీయలేదు. ఓకే, కాబట్టి ఇలా మటన్ అంతా వేసేసుకొని దీన్ని ఒక 2 నిమిషాలు బాగా అంతా మొత్తం అంతా కలబెట్టుకోండి.
అలా కలబెట్టుకున్న తర్వాత 1.5 స్పూన్ కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంక ఇందులోనే మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా, దాన్ని కూడా మొత్తం అంతా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇందులోనే మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు మొత్తం ఒకేసారి వేసుకోవద్దు, ఎందుకంటే తక్కువైనా మనము వేసుకోగలుగుతాం, ఎక్కువైతే వేసుకోలేం కదా. అలా కొంచెం తగ్గించి వేసుకోండి, మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోండి. ఓకే, ఇలా అంతా వేసుకున్న తర్వాత దీన్ని అంతా బాగా కలబెట్టండి. కలబెట్టేసి ఒక 2-3 నిమిషాలు బాగా అంతా ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత ఇందులోనే మనం ఇది ఉంది కదా మసాలా పొడులు మొత్తం వేసేసుకొని దీన్ని కూడా బాగా ఒక 2-3 నిమిషాలు మొత్తం బాగా కలబెట్టేయండి. ఇంకా అలా కలబెట్టుకున్న దాంట్లో మనము మిక్సీ పట్టుకున్న టమోటా ఉంది కదా, ఆ పేస్ట్ను కూడా దాన్ని వేసేసి మొత్తం అంతా బాగా ఒక 5-6 నిమిషాలు మొత్తం ఉడకనివ్వండి. ఇంకా అలా ఉడికిన తర్వాత అందులోనే మనం నీళ్లు పోసుకోండి. ఎందుకంటే ఇది మటన్ ఉడకాలి కాబట్టి దబర నిండా ఫుల్గా నీళ్లు పోసుకోండి. ఎందుకంటే టైం పడుతుంది కదా మనకు మటన్ ఉడకాలంటే, కాబట్టి ఫుల్గా నీళ్లు పోసుకొని మొత్తం అంతా ఒకసారి అలా కలబెట్టేసి ఇంక అందులోనే ఇవి పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి అలా కలబెట్టేసి మూత పెట్టేసి ఒక 2 గంటల వరకు ఉడకనివ్వండి. 2 గంటలు ఖచ్చితంగా పడుతుంది, మా వాళ్ళకి ఖచ్చితంగా 2 గంటలు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మొత్తానికైతే మేము మటన్ అంతా బాగా ఉడికిపోయింది. ఇంక ఇందులోనే మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ వేసేసుకోండి. రైస్ వేసేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి దీన్ని హై ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత కొంచెం నెమ్ము ఉంటుంది కదా, ఇలా ఈ స్టేజ్కి వచ్చినప్పుడు మొత్తం అంతా బాగా సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే మనకు అలాగే ఉండిచ్చామనుకో కింద మాడుతుంది, కాబట్టి మొత్తం అంతా సిమ్లో పెట్టండి. కలబెట్టడం మాత్రం కలబెట్టొద్దు. ఇంకా అలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇలా వాళ్ళకి ఇవన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా అది వచ్చేసి కస్సు, ఇది సన్నగా ఉంది కదా ఆకు, ఆ ఆకు అయితే సేమ్ టు సేమ్ పరంతకాయ పరంతాకు ఉంటుంది కదా, ఆ టైప్ స్మెల్లే ఉంటుంది, ఆ టైపు టేస్ట్ ఉంటుందన్నమాట. అది ఆకు పేరు అయితే నాకు అంతగా ఐడియా లేదు. ఇది వచ్చేసి జిర్జిరు. ఇంక ఇవి ఆనియన్స్ తెలుసు కదా, అవి బొసాలు ఎర్రగడ్డలు అవి. ఇది ఒక రకమైన సలాడ్, ఇది ఇంకొక రకమైన సలాడ్. ఇంక ఇవన్నీ ఇలా పెట్టించేసి వాళ్ళకు ఇచ్చానమాట ఇలా మొత్తం. మొత్తానికంటే లాస్ట్ అండ్ ఫైనల్గా మన ఎంతో ఎమ్మీ ఎమ్మీ మటన్ బిర్యానీ రెడీ. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే కారం వేయలేదు కదా, మీరైతే కొంచెం కారం వేసుకొని ఇంకా టేస్ట్ అనిపించింది అనమాట. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ చేయండి. Thank you for watching my channel.